ఈ 3D photo frame అయితే ఆర్డర్ పెట్టిందంట, నాకు చెప్పలేదు, తీసుకొచ్చినాక చూపించాడనమాట. ఈ వర్షం పడుతుందని ఆలు పకోడీ. Hello everyone, welcome back to DP family world. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి చాలా చిన్న వీడియో అనమాట, ఒక 9 మినిట్స్ అలా వస్తుందేమో. ఉదయాన్నే ఇక్కడ వాటర్ బాటిల్లో చియా సీడ్స్ వేసుకుని తాగుతున్నాను అనమాట. తర్వాత మాకు రైస్ అయితే వండేసాను, అలాగే మెంతం కూర, టమాటా కర్రీ అనమాట. అక్కడక్కడ కొంచెం కొంచెం క్లిప్స్ తీసుకొని వీడియో తీసాను అనమాట, కంటిన్యూగా కాకుండా. ఇది మార్నింగ్ అనమాట, రైస్ అలాగే మెంతం కూర అండ్ టమాటా కర్రీ అనమాట. ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. మెంతం కూర పప్పు అయినా బాగుంటుంది, ఈ విధంగా టమాటాలు మెంతం కూర అయినా బాగుంటుంది, ఆలు మెంతం కూర అయినా బాగుంటుంది అనమాట. ఈ మెంతం కూర కాంబినేషన్లో ఏం చేసినా సరే సూపర్గానే ఉంటుంది. మా ఆయన వచ్చేసి బయటికి వెళ్ళిపోయాడు అనమాట, డ్రై ఫ్రూట్స్ జ్యూస్ తాగిండు, ఇంకా బయటకు అయితే వెళ్ళిపోయిండు. ఈరోజు మళ్ళీ ఈవినింగ్ అవుతుంది వచ్చేసరికి. ఇంకా లాస్ట్ ఫైనల్గా ఈవినింగ్ అయితే షూట్ చేశాను అనమాట వ్లాగ్. ఇక్కడ 4:30కి అలా వచ్చాడు. వచ్చిన తర్వాత ఇక్కడ కొరియర్ అక్కడ నుంచే తీసుకొచ్చిండు అనమాట. కొరియర్ ఆర్డర్ పెట్టాడు. ఇది ఆర్డర్ పెడితే పార్సల్ అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. నాకు తెలియదు, నేను అప్పుడే ఒక ఫోన్లో మెసేజ్ చూస్తున్నాను, ఏదో 3D picture delivered అని ఆయన ఫోన్లో చూస్తున్నాను, అది తీసుకొచ్చిండు అనమాట. నేను ఏదో ఫోటో పెట్టినట్టున్నాడులే, మ్యారేజ్ డే వస్తుంది కదా, ఫోటో పెట్టిండేమో అనుకున్నా. ఇంకా ఇది వచ్చేసి మా పిల్లలు ఏమనుకున్నారు, వాళ్ళు దారానికి బాల్ కట్టేసి ఏదైనా గడపకు కట్టి రోజు బాల్తో బ్యాట్తో ఆడుతున్నారనమాట. వాళ్ళ కోసం బాల్ కానీ ఆర్డర్ పెట్టిండేమో అని పాపం ఎగ్జైట్గా ఫీల్ అవుతున్నారు. అక్కడ చూస్తున్నారనమాట ఓపెన్ చేస్తుంటే. ఫైనల్గా అది చూసి డిసప్పాయింట్ అయిపోయారు, ఫోటో కదా అని. ఇది వచ్చేసి చూడండి, ఆ ఫోటో బాగుందంట అని చెప్పేసి చెప్పకుండా ఫోటో అయితే ఆర్డర్ పెట్టిండు. అది రెండు ఫొటోస్ ఉన్నాయి 3Dకి, పైన ఒక వేరే ఫోటో, కింది సైడ్ వేరే ఫోటో అనమాట. రెండు వైజాగ్లోనే దిగింది. చూడండి, పైన ఒక ఫోటో కనిపిస్తుంది, కింద సైడ్ ఒక ఫోటో కనిపిస్తుంది. లైట్ వేస్తే ఇలా కనిపిస్తుంది అంట. తీసుకొచ్చే వరకు తెలీదు ఇది ఆర్డర్ పెట్టిన సంగతి. ఇంకొక ఫోటో ఉంది అందులో. పిల్లలు ఏమనుకున్నారు, అది మా ఫోటో డాడీ, మా ఫోటోనే కదా, మా ఫోటోనే కదా అని అడుగుతున్నారు. కానీ తీరా చూస్తే అక్కడ ఆ ఫోటో కూడా మాదే ఉందన్నమాట. పాపం ఇంకా డిసప్పాయింట్ అయిపోయారు. అన్ని ఫొటోస్ మీవి తెచ్చుకున్నారా, మావి తెచ్చుకోలే, మావి తేలేదా అని అడుగుతున్నాడు అనమాట మా పెద్దోడు. మీరు సైకిల్స్ అడిగారు కదా, అందుకోసం అయితే మీకు ఈ ఫొటోస్ తేలే, మీకు సైకిల్స్ ఇప్పిస్తానని చెప్పాడు అనమాట. ఇది లాస్ట్ మార్చ్ 1కి వెళ్ళామన్నమాట వైజాగ్లో. అప్పుడు వీడియో కూడా అప్లోడ్ చేసిన కదా, అక్కడ దిగిన ఫొటోస్ అనమాట. పాపం పిల్లలైతే చాలా డిసప్పాయింట్ అయిపోయారు అనమాట. ఫస్ట్ మమ్మీది అయితే సెకండ్ మాదే అయి ఉండొచ్చు, నాది తమ్ముందని అనుకున్నాడు అనమాట. సీదా చూస్తేనేమో నా ఫొటోసే ఉన్నాయి. ఇలా రెండు అయితే ఉన్నాయన్నమాట. స్విచ్ బోర్డ్ దగ్గర పెట్టి లైట్ వేసేస్తే మనకు అందులో నుంచి లైట్ కూడా వచ్చేస్తుంది. తర్వాత వర్షం అయితే బాగా పడుతుందన్నమాట బయట.
ఆల్రెడీ న్యూస్లలో చెప్తూనే ఉన్నారు కదా, 3 డేస్ వరకు వర్షాలు ఉన్నాయని. అక్కడ గాలి అలాగే వర్షం అనమాట. ఫస్ట్ గాలి వచ్చింది. ఆ గాలికి అయితే పైన మేడల పైన ఉన్న రేకులన్నీ పైకి ఎగిరెగిరి పడుతున్నాయి అనమాట. ఆ టైంలో కనుక బయట ఉంటే అవి వచ్చి మనకు గొంతులు కూడా కట్ అయిపోతాయి. అట్లా అట్లా ఎగిరి పడుతున్నాయి రేకులు. అందుకని పిల్లల్ని బయటికి వెళ్ళనీయకుండా మేము లోపలనే ఉన్నామన్నమాట. ఇక్కడ గాలికి అంతా చెత్త అంతా కింద పడిపోయింది, తీసి మళ్ళీ పైకి పెట్టేసిన. రేకులు ఉన్నాయి కానీ ఆ గ్యాప్లో నుంచి స్లాబ్కి రేకులకి గ్యాప్లో నుంచి వాటర్ అంతా పడిపోతుంది అనమాట. ఇంకా అది సరిగ్గా సెట్ అవ్వలేవు రేకులు. టైం వచ్చేసి 10 మినిట్స్ తక్కువ 5 అవుతుంది కదా. ఇంకా పిల్లలు వచ్చేసి ఏమైనా చేయమని చెప్తే పకోడీ చేద్దాం అనుకున్నా. ఇది వచ్చేసి ఇక్కడ పీసీలో ఆడుతున్నారు అనమాట వీళ్ళు ఫ్రీ ఫైర్ గేమ్ అయితే డౌన్లోడ్ చేసి ఇచ్చిండు మా ఆయన వాళ్ళ ఫ్రెండ్. అప్పటి నుంచి వాళ్ళు దానిలోనే ఆడుతున్నారు. తర్వాత ఇక్కడ నేను ఆనియన్ పకోడీ చేద్దాం అనుకుంటే మా షాప్లో ఒక అమ్మాయి ఉంటుంది కదా, బీహార్ అమ్మాయి, హిందీ వాళ్ళు. వాళ్ళు ఎక్కువ ఈ ఆలు తింటారు కదా, ఆలు పకోడీ నేను చేస్తా అని చెప్పేసి అన్నదనమాట. అంటే నేను ఇంకా ఇక్కడ ఆలు కొన్ని ఉంటే అవి కట్ చేసి పెడుతున్నాను. ఈ విధంగా నేను కట్ చేసి పెడితే ఆమె చేస్తానని చెప్పింది. నార్మల్గా అయితే మేము చేసుకుందాం అనుకోలేదు, మాకంత గుర్తు రాలేదనమాట. ఆమెనే అడిగిందనమాట నాకు, పకోడీ బనావ్ దీది అని అడిగిందనమాట. అడిగితే ఇంకా నేను ఆనియన్ చేద్దాం అనుకుంటే ఆమె ఉండి ఈ విధంగా ఏమంటారు ఆలు పకోడీ కావాలని చెప్పేసి అంటే ఇంకా నేను కట్ చేస్తున్నా, నేను వచ్చి చేస్తాను నువ్వు కట్ చేసేయ్ అని చెప్పింది. అందుకని సన్న సన్నగా కట్ చేసి వాటర్లో వేసి అయితే ఉంచుతున్నా. కొన్ని ఆనియన్స్వి కొన్ని ఈ విధంగా ఆలు వేసి చేసేస్తాం. వీళ్ళు వచ్చేసి ఆలు పకోడీలో వెల్లుల్లి వేస్తారంట. అక్కడ పక్కన అయితే వెల్లుల్లి అన్నీ తీసి పెడుతుంది అనమాట. వెల్లుల్లిని ఒక దానిలో వేసి కచ్చపచ్చగా దంచి ఆ శనగపిండిలో వేస్తారంట. ఈ విధంగా కట్ చేసి కడిగి పెట్టినాను. వీటిని పక్కకు పెట్టేసుకున్నాను అనమాట. ఒక ప్లేట్లో వేసుకుంటే ఇదే గిన్నెలో పిండి అయితే తడుపుకుంటా. బయట అయితే మేము చేసిన పకోడీకి 300 350 రూపీస్ అలా అయిపోతుండే. ఇంట్లో కాబట్టి ఒక పావు కిలో అంత పిండి ఉందన్నమాట. 20 రూపీస్లో వచ్చేస్తుంది పావు కిలో పిండి. కానీ 300-400 అయితే మిగిలించేసినాం అనమాట. ఇంట్లో చేసుకుంటే హైజీనిక్గా ఉంటుంది, ఈ విధంగా మనీ కూడా సేవ్ అవుతుంది. గిదే పిండి అనమాట. చూడండి ఇందులో వేస్తాను చూడు, ఒక పావు కిలో కన్నా తక్కువనే ఉంది. పావు కిలో ఒక 150 గ్రామ్స్ ఉండొచ్చు అంతే. దీంతో అన్ని పకోడీలు అయితే అయినాయి. ఈ విధంగా జల్లించి పెట్టుకొని పసుపు, కారం, ఉప్పు, అలాగే మనము దంచి పెట్టుకున్న వెల్లుల్లి, ఒక వాటర్ వేసుకొని ఇంకా పకోడీకి సరిపడినంత మనము వాటర్ పోసుకొని కలుపుకుంటే సరిపోతుంది అనమాట. వీళ్ళు స్పైసీ అనేది చాలా తక్కువ తింటారు అనమాట ఈ బీహార్ వాళ్ళు, అందుకని ఆమె కొంచెమే వేసుకుంటుంది.
నేనైతే ఇలా వెల్లుల్లి దంచి వేయడం ఫస్ట్ టైం చూస్తున్నాను అనమాట. వాళ్ళ సైడ్ వేస్తారంట, ఇక్కడ వేయం కదా మనము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాం కానీ ఈ విధంగా ఓన్లీ వెల్లుల్లి దంచి వేయము. వాటర్ అయితే టక్కున వేసేసింది, అది ఎక్కువైపోతుందేమో అనుకుంది కానీ ఇంకా సరిపోయింది, కరెక్ట్గానే వేసింది అనమాట. ఇక్కడ నేనేమో సైడ్కి ఆయిల్ అయితే పెట్టేసిన డీప్ ఫ్రై కోసం. బయట అయితే వర్షం చాలా ఎక్కువగానే పడుతుంది, 3 డేస్ వరకు అలా ఉంటుందంట. చూసారు కదా, నేనైతే ఎక్కువగా మాల వేసుకున్నప్పుడు అయ్యప్ప మాల టైంలో అయితే ఇవి చేస్తుంటున్నాను అనమాట. అప్పుడు ఆనియన్స్ తినొద్దు కాబట్టి మిర్చి బజ్జి వేసి మిగిలిన పిండిలో ఈ విధంగా ఆలుతో అలాగే ఏమంటారు దానిలో ఆలుగడ్డలతో వేస్తుంటే, వంకాయలతో వేస్తుంటే, బెండకాయలు ఉంటే బెండకాయలతో కూడా వేస్తుంటారు అనమాట. ఈరోజు కూడా వేద్దాం అనుకున్నాను కానీ అవేమీ లేవు. రేపు మార్కెట్ ఉంటుంది కదా, మార్కెట్ వరకు కరెక్ట్ సరిపోయేటన్ని కూరగాయలు తీసుకొచ్చుకున్నా, అన్నీ అయిపోయినాయి అనమాట. రేపు అన్నీ తీసుకొచ్చి పెట్టుకోవాలి మళ్ళీ వారానికి సరిపడా. చూడండి ఆమెనే వేస్తుంది, నేను అన్నీ కలిపించి పెట్టేసినాను అనమాట. ఇక్కడ చూడంటే చూడట్లేదు, ఫోటో తీసుకుంటానంటే కూడా మళ్ళట్లేదు అనమాట. ఇంకా ఫైనల్గా ఆలు పకోడీ అయితే రెడీ అయిపోయింది. దీనికి సాస్ ఉంటే బాగుంటుంది. మా చిన్నోడు అయితే ఎప్పుడో తెచ్చిపెట్టుకున్నాడు అంట ఫ్రిడ్జ్లో సాస్ 10 రూపీస్ది. వెతికి వెతికి మరీ దొరికించుకొని సాస్ వేసుకొని తింటున్నాం అనమాట. ఇక్కడ చూడండి, మిగిలిన పిండిలో ఈ విధంగా ఆనియన్ కట్ చేసి వేసుకొని తింటున్నాము. నాకు ఆనియన్ అనేది క్రిస్పీగా సింగిల్ సింగిల్ ఉంటుంది కదా, ఈ విధంగా క్రిస్పీగా ఉంటే తినాలనిపిస్తుంది అనమాట. పచ్చి పచ్చిగా ఉంటే ఇష్టం ఉండదు. అందుకోసం అయితే నా కోసం కొన్ని ఈ విధంగా క్రిస్పీగా అయితే చేసేసుకున్నా. తర్వాత నైట్కి వంట అయితే చేయాలి. మా రాబిన్ గాడికి అన్నం కూడా వండాలన్నమాట. ఒకసారి వండితే దానికి 2 పూటలకు వచ్చేటట్టు అన్నం అయితే వండుతా. ఒక పూటకి ఒక గ్లాస్ బియ్యం అయితే వండాలి, 2 పూటలకి 2 గ్లాసులు అనమాట. ఇక్కడ మేము వచ్చేసి బ్రౌన్ రైస్ వండుకుంటున్నాం ఈరోజు. చాలా రోజులు అవుతుంది తీసుకొచ్చి, 2 ప్యాకెట్లు తీసుకొచ్చినాము. అవేమో వండలే అనమాట. ఎప్పుడు వండుదామన్నా మర్చిపోతున్నా, వాటిని చూసినప్పుడు గుర్తొస్తుంది, తర్వాతనే మర్చిపోతున్నా. ఈరోజు కరెక్ట్ టైంకి గుర్తొచ్చింది అనమాట. అందుకని ఇంకా ఓపెన్ చేసి ఒక గ్లాస్ అయితే బియ్యం నానబెట్టి ఉంచుతున్నాం. ముందు నానబెట్టి ఉంచితే బాగుంటుందంట, అందుకని ముందు నానబెట్టిన. ఇదేమో మా రాబిన్ గాడికి అన్నం అనమాట. ఇప్పుడు వండితే ఇప్పటికీ రేపు మార్నింగ్ అయితే సరిపోతుంది, మళ్ళీ రేపు ఈవినింగ్ వండితే సరిపోతుంది అనమాట. మా రైస్ కూడా రెడీ అయిపోయింది, అలాగే రాబిన్ గారి రైస్ కూడా రెడీ అయిపోయింది అనమాట. చూసారు కదండి ఈరోజు చిన్న బ్లాగ్ వచ్చేసి. నచ్చితే ఒక లైక్ వేసుకోండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వీడియో అనేది రీచ్ అవుతుంది. Thank you for watching this video. Thank you all.